ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మే 5వ తేదీ నుండి మే 11వ తేదీ వరకు గల వారఫలాల్లో meena రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే meena రాశి వారికి ఈ వారం మొదటి ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీ అదృష్ట నక్షత్రం ఎక్కువగా ఉంటుంది. మీరు మంచి స్నేహితుల నుండి గొప్ప ప్రయోజనాల్ని పొందవచ్చు. కుటుంబ, ఆర్థిక మరియు సామాజిక జీవితం చాలా బాగుంటుంది. మూడవ ఇంట్లో బృహస్పతి మీ పనిలో మీకు మంచి ఫలితాలను ఇస్తారు. మీరు కోర్టు వ్యవహారాల్లో చాలా మంచి విజయాన్ని పొందవచ్చు. ఉన్నత విద్యా సంస్థలో ప్రవేశానికి మార్గాలు అందుబాటులోకి వస్తాయి. వ్యాపార యాత్ర విజయవంతమవుతుంది. మనసులో ఉత్సాహం పెరుగుతాయి. కొత్త అవకాశాలు అందుకుంటారు. ఆదివారం, సోమవారం మరియు శుక్రవారం చాలా మంచి రోజులుగా నిరూపించబడతాయి. అయితే కార్యాలయంలో ఒకరి ఆధిపత్యం గురించి ఆందోళన ఉంటుంది. తలనొప్పి, మైగ్రేన్ సమస్యలు రావచ్చు. చిన్న చిన్న విషయాల్ని పట్టించుకోకండి. మీరు మంచి పనితీరు గురించి ఆందోళన చెందుతారు. మీరు ప్రమాదకర పెట్టుబడులకి దూరంగా ఉండాలి. మీ ఇంటికి అతిథుల్ని ఆహ్వానించవద్దు మరియు ప్రభుత్వ వ్యక్తులతో సత్సంబంధాలు కొనసాగించండి. పెళ్లి మొదలైన విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. అహంకారాన్ని, ద్వేషాన్ని విడిచిపెట్టి అందరి పట్ల మంచిగా ప్రవర్తించండి. బుధుడు మరియు రాహు కలయిక మిమ్మల్ని నిర్ణయాలు తీసుకోనివ్వదు. ఇక meena రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే శనివారం రోజున పేదలకి దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 5, 9 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.